ఆదిత్య అడ్వికా ట్రేడింగ్ కంపెనీ సంస్థ అనేది విజయవాడలో ఉంది. అతను ఆదిత్య అనే అతను ఒక్క ఒక్క అవకాశం ఇవ్వండి, వస్తే మీ పెట్టుబడులకు డబుల్ త్రిబుల్ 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 చేస్తామని చెప్పేసి పెట్టుబడులు పెట్టించుకున్నారు. తద్వారా మూడు వందల యాభై కోట్లు మొత్తం మాటలు చెప్పి డిపాజిట్స్ తీసుకున్నారనమాట. అయితే దాంట్లో రెండు వందల కోట్లు పేమెంట్ చేసినట్లు ఉందన్నమాట. రెండు వందల యాభై కోట్లు కూడా అది కమిషను ప్లస్ కొంతమందికి తిరిగిస్తూ వస్తున్నారు. దగ్గర దగ్గర నూట పది కంప్లైంట్స్ కంప్లైంట్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేశారు. ఏమంటే డబ్బులు ఇవ్వడం లేదు, అట్లా చేసినాడు, ఇట్లా చేసినాడు, మోసం చేసినాడు అని. ఇంకా ఏమంటే అతనికి ఆరోగ్యం బాగాలేదు, అతనికి ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్ చేయడము కుదరడం లేదనమాట. అయితే ఇప్పుడు యాక్చువల్గా పోలీసు వాళ్ళు వాళ్ళకు కంపెనీకి లెటర్ రాస్తే వాళ్ళు రెస్పాండ్ అవ్వడం లేదు. కాబట్టి then police వాళ్ళు ఏం చేశారు, ఈ సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు, ఈడీ వాళ్ళ తరఫున. ఇది ఏది ఫెమా, ఫెమా అంటే ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ యాక్ట్. దీనిపైన పెద్దగా పనిష్మెంట్స్ ఏమి ఉండవు. It is only civil nature, only up to two lakhs వరకు ఏమైనా వైలేషన్స్ జరిగితే టూ ల్యాక్స్ వరకు పెనాల్టీ అనేది పడుతుందన్నమాట. అయితే వీళ్ళు మంది సొమ్ముతో మస్తు ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. గోవా, విజయవాడలో విజయవాడలో కూడా ఒక బిల్డింగ్ ఉంటే ఒక కార్ డ్రైవర్కు యాభై వేల రూపాయలు ఇచ్చినారంట డబ్బు. అయితే ఇంకా గోవాలో ఇంకా చెప్పాల్సిన పని లేదు, మస్తు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఆ డబ్బులన్నీ ఎవరి ప్రజల సొమ్ముతో ఎంజాయ్ చేస్తున్నారు. ఒక నమ్మకంగా ఒక డబ్బులు పెడితే దాన్ని వాళ్ళ సొంతానికి వాడుకొనేసి ఆ విధంగా డబ్బులు తినేస్తున్నారు. ఇక వీళ్ళకు పనిష్మెంట్స్, ఈ గందరగోళాలు ఇవన్నీ కూడా డిపాజిట్స్ తీసుకొని మీకు అంత ఇస్తాం ఇస్తే ఇంత ఇస్తామని చెప్పి ఆ తర్వాత దాన్ని ఎంజాయ్ చేసేసి ఈ విధంగా వాళ్ళ డబ్బు రిటర్న్ ఉన్నందుకు ఇది ఫ్రాడ్ కిందకే వస్తుంది. ఈ ఫ్రాడ్ కింద పనిష్మెంట్స్ దగ్గర దగ్గర పది ఏళ్ళు పైనే పడుతుంది. ఎందుకంటే దీంట్లో కొన్ని జనరల్గా డిపాజిట్ అంటారు, తర్వాత వాళ్ళు ఇంటర్నల్గా కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి అక్కడ పెట్టడానికి ఇక్కడ పెట్టడానికి, ఇప్పుడు ఫారిన్కి డబ్బు తరలించడానికి కొన్ని సిగ్నేచర్స్ కూడా వాళ్ళు జనరల్ జనరల్ ఇవి జరుగుతుంటాయి అనమాట కంపెనీల్లో. కాబట్టి వీళ్ళకు ఖచ్చితంగా పదేళ్ళ పైబడే పనిష్మెంట్ అనేది పడుతుంది అనమాట. ఇప్పటికీ నలభై నాలుగు మంది ఏజెంట్స్ వాళ్ళ డీటెయిల్స్ పోలీసు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకొక ఐదు మంది ఏమో వాళ్ళు పరారీలో ఉన్నారు. వాళ్ళు కూడా దొరికితే మొత్తం అంతా మొత్తం అంతా ఏముంది, ఇంకా తినేసారు అందరూ కలిసి. ఒక ఆదిత్య సంస్థ ఎండి ఒకడే కాదు, ఆదిత్య ఒకడే కాదు, అద్వికా సంస్థ ఎండి అతను ఒకడే కాదు, అందరూ కలిసి తినేసి ప్రజల సొమ్ముతో మస్తు జల్సా చేస్తారంట. దీనికి పనిష్మెంటు పదేళ్ళకు పైబడే ఉంటుంది.